చాలామంది మా దగ్గరికి వాళ్ళ స్పౌజ్ తీసుకుని వస్తారు. ఏంటంటే రాత్రిపూట నిద్రపోవట్లేదండి, గురక పెడుతున్నారు, దానివల్ల నాకు కూడా నిద్ర ఉండట్లేదు అని చెప్పేసి. అయితే ఈ గురకని ఇంగ్లీష్‌లో స్నోరింగ్ అంటాము. చాలామంది ఉబ్బసం ఉన్న వాళ్ళు కూడా లోపలొచ్చే పిల్లి కూతల్ని ఈ గురక అనుకుంటారు. గురక అనేది నిద్రపోయినప్పుడు వచ్చేది. పిల్లి కూతలనేవి మెలకువగా ఉన్నప్పుడు వచ్చేవి. ఈ గురక చాలా సాధారణం అని చెప్పేసి ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ గురక ఎందుకొస్తుందంటే మనం గాలెళ్ళే ఎయిర్ వేస్‌కి ఇక్కడ అడ్డుకున్నప్పుడు ఈ గురకొస్తుంది. ఆ ప్రాసెస్‌లో వారికి ఆక్సిజన్ తగ్గిపోతుంది బ్రెయిన్‌కి. ఆక్సిజన్ తగ్గిపోయి నిద్రపోతున్నా అనుకుంటాం కానీ బ్రెయిన్ లెవెల్‌లో మెలకువగా ఉంటుందన్నమాట. సో, దానివల్ల ఏంటంటే మధ్య మధ్యలో వారికి హార్ట్ రేట్ పెరగడం, బీపీ పెరగడం నిద్రలో, అలాగే ఆక్సిజన్ శాతం తగ్గడం జరిగిపోయి సడెన్‌గా ఊపిరి ఆగిపోయే పరిస్థితి వస్తుంది. దాన్ని ఏప్నియా అంటారు. వెంటనే మళ్ళీ వాళ్ళంతట వాళ్ళు లేచేసరికి గుండె వేగంగా కొట్టుకుంటుంది. చాలా కన్‌ఫ్యూజ్డ్ స్టేట్‌లోకి వెళ్తారు. ఈ స్టేజ్ వస్తే గనక చాలా ప్రమాదకరం. గురక నుంచి ఈ స్టేజ్‌కి వెళ్ళడానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. ఈ గురక ఉన్నప్పుడే తెలుసుకొని దానికి ఏం చేయాలనేది తెలుసుకున్నప్పుడు ఈ ఏప్నియా స్టేజ్‌కి వెళ్ళరు. ఈ ఏప్నియా వస్తే దాన్నే అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఏప్నియా అంటారు. ఏప్నియా అంటే ఊపిరి ఆగిపోవడం అన్నమాట. సో, ఇలా వచ్చే వారికి ఎక్కువగా బీపీ పెరగడం, షుగర్ పెరగడం, ఈ రెండింటి వల్ల బ్రెయిన్‌కి ఎప్పుడైతే రెస్ట్ లేదో నిద్రలో బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే పక్షవాతం, అదే విధంగా హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశమే కాకుండా ఎప్పుడైతే మైక్రో లెవెల్లో నిద్ర లేదో పగలు వారు పని చేసుకునే చోట చిన్న విరామం దొరికినా దొరకకపోయినా నిద్రపోతూ ఉంటారు. అదే విధంగా డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా వారికి నిద్ర వచ్చేస్తుంది తెలియకుండా వారికి. సో, అలాంటప్పుడు యాక్సిడెంట్స్ కూడా అయ్యే ప్రమాదం ఉంటుంది. అదే విధంగా వారి వైవాహిక జీవితాన్ని కూడా ప్రాపర్‌గా పొందలేరు. సో, వీటి వల్ల పిల్లలు కూడా కలగడానికి అవకాశాలు తగ్గుతాయి. సో, వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే స్నోరింగ్‌ని ముందుగా తెలుసుకుని నెగ్లెక్ట్ చేయకుండా దానికి కారణం ఏంటి, ఇక్కడ నేరోగా ఉన్నాయా, ఏదైనా అడ్డొస్తుందా, లేదా ఓవర్ వెయిట్ అవసరానికి మించి అధిక బరువు ఉంటే గనక కూడా ఈ స్నోరింగ్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని ఒక లోపల కూడా డిటెక్ట్ ఏమైంది, ఎందుకు అడ్డుకుంటుందనే ఒక సిస్టమ్ కూడా ఉంది. ఆ సిస్టమ్ ద్వారా తెలుసుకొని స్లీప్ స్టడీ అవసరమైతే చేయించుకుని దాన్ని ముందుగానే ట్రీట్మెంట్ తీసుకుంటే నేను చెప్పిన హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ లేదా ఇన్ఫెర్టిలిటీ లేదా యాక్సిడెంట్స్ రిస్క్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చు. This is Doctor Padmalatha, Srilatha Hospital.